గత కొంతకాలంగా చూస్తే అభివృద్ధి, అదే విధంగా జనాభా అంతా కూడా పట్టణాల చుట్టూ కేంద్రీకృతమవుతుంది. సిటీలు ఎక్కడుంటే అక్కడికే వెళ్ళిపోయి మరి ఉపాధి కోసం వెళ్ళి, ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడే వాళ్ళ జీవనం కూడా నడుస్తా ఉంది. ఇల్లులు కట్టుకోవడం, కుటుంబాలు అవన్నీ. కానీ పల్లెలే ఈ దేశానికి పట్టుగొమ్మలు అనేటువంటి అర్థం రాను రాను మారిపోతుంది. పట్టణీకరణ మొత్తం ఎక్కడైతే ఉందో పట్టణ వ్యవస్థ అక్కడికే మన వాళ్ళు కూడా అందరు వెళ్ళిపోయి అక్కడ బతుకుతా ఉన్నారు. దానికి ప్రధాన కారణము అంటే ఉద్యోగాలు గ్రామీణ ప్రాంతాలలో లేకపోవడం. ఉద్యోగులు అంటే పట్టణాలలో ఉంటారు, రైతులు అంటే పల్లెలలో ఉంటారు అనేటువంటి ఒక ఆలోచన ధోరణి పెరిగింది. కాబట్టి మన శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఉద్యోగాలు కూడా పల్లెలలో ఎట్లా క్రియేట్ చేయగలుగుతాం. ఇవాళ సిటీలలోకి వెళ్ళే పిల్లలు ఎవరు? బీటెక్ చేసిన వాళ్ళు కావచ్చు, లేదా IT కోసం చదివినటువంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర వివిధ వృత్తి నైపుణ్య కోర్సులు చదివినటువంటి వాళ్ళు కావచ్చు, అంతా మన పిల్లలే. కానీ తల్లిదండ్రులకు దూరంగా ఎక్కడో పోయి మరి ఆ ఉపాధి కోసం అక్కడ జీవిస్తున్నారు. కాబట్టి అట్లా కాకుండా తండ్రి వ్యవసాయము, తల్లిదండ్రులు అదే విధంగా ఇట్లాంటి IT పార్కుల ద్వారా ఇండస్ట్రీస్ ఇక్కడికి మారుమూల ప్రాంతాలకు వస్తే పల్లెలు కూడా కలకల్లాడతాయి. వ్యవసాయంతో పాటు ఉద్యోగాలు కూడా మన పల్లెల్లో ఉండాలి. కుటుంబం అంతా ఒక దగ్గరే ఉండవచ్చు, ఇట్లా తల్లిదండ్రులతో కలిసి ఉండొచ్చు అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్ ను తీసుకొచ్చి ఈ రోజు ఒక మన మారుమూల ప్రాంతాల్లో మరి భూపాలపల్లి నియోజకవర్గం, భూపాలపల్లి జిల్లాలో చూస్తే చుట్టూ గుట్టలే ఉంటాయి. కానీ ఈ గుట్టల మధ్య మరి శ్రీధర్ బాబు సారు అదే విధంగా సత్యన్న మంచి ప్రణాళిక చేసుకొని ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి మరి రాబోయే యువతరానికి వేలాది కొలువులు అందించడం కోసం, ఉద్యోగాలు కల్పించడం కోసం ఈ యొక్క మంచి ప్రయత్నం జరుగుతుంది. దీన్ని మనం అందరం అభినందిస్తూ ప్రత్యేకంగా మరి శ్రీధర్ బాబు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాంతం అంతా మీరు ప్రత్యేకంగా మీ చిన్నతనం నుంచి, ఎందుకంటే ఈ అడవులలో గుట్టలలో మరి పనిచేసినటువంటి ఈ ప్రాంతం యొక్క కష్టాలు మీకు తెలుసు. కాబట్టి వారు ప్రత్యేకంగా ఈ మారుమూల ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఇండస్ట్రీస్ అనేది తీసుకురావాలని మరి విదేశీ టూర్లలో కూడా నిన్న కూడా మా ములుగు గురించి కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మేము కూడా తొందరలోనే స్థల సేకరణ చేసి మళ్ళీ ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ములుగులో నేషనల్ హైవేకి దగ్గరగా ఏర్పాటు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాదు మాట్లాడేది అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి నిన్నటిదాకా వాళ్ళే అధికారంలో ఉన్నారు. 10 ఏళ్ళు తెలంగాణ ఉద్యమంలో యువతనంతా ఉపయోగించుకున్నారు. ఇంటికో ఉద్యోగం అని చెప్పిండ్రు. ఉద్యోగమే ఒక ఉద్యమం, ఉద్యోగం కోసమే తెలంగాణ ఉద్యమం అని చెప్పిండ్రు. కానీ 10 ఏళ్లలో ఉద్యోగాలు ఇవ్వలే, డిఎస్సి ఇయ్యలే, మరి గ్రూప్ 1 ఇయ్యలే, గ్రూప్ 2 ఇయ్యలే, నోటిఫికేషన్లే ఇయ్యలే. ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా లీక్ అయి, క్యాన్సిల్ అయి, రోజుల తరబడి, సంవత్సరాల తరబడి మన పిల్లలు కోచింగ్ సెంటర్లలో తిప్పుకున్నటువంటి పార్టీ ఇలా కొలువుల కోసం మేము ధర్నాలు అంటున్నారు. నిన్న ఒక గొప్ప గొప్ప చట్టాలను, గొప్ప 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 మరి స్టేట్మెంట్స్ ను కూడా అసెంబ్లీలో ఇవ్వడం జరిగింది. ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్దలు మరి ధరణి మూలంగా ఎన్ని ఇబ్బందులు అయినాయో భూపాలపల్లి జిల్లా వాళ్ళు ఎంతమంది మరి ఎంఆర్ఓల చుట్టూ తిరిగిర్రు, కలెక్టర్ల చుట్టూ తిరిగిర్రు, అదంతా తెలుసు. దాని అంతా ఒక ప్రజలందరికీ అనుకూలమైనటువంటి భూమాత తెస్తుంటే ధరణి మార్చొద్దు, ఎందుకంటే వందలాది ఎకరాల భూములు కొంతమంది పేదోళ్ల భూములు పట్టాలు చేసుకున్నటువంటి వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయినా కూడా దిగ్విజయంగా జరిగింది. మరి స్కిల్ ఇండియా అని, యంగ్ స్కిల్ ఇండియా అని ఒక గొప్ప ఇండస్ట్రియల్ పార్క్ ను కూడా హైదరాబాద్ దగ్గర మరి నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని కూడా మొన్ననే సీఎం గారు, అదేవిధంగా IT minister గారు ప్రారంభించడం జరిగింది. అది వస్తుంది పిల్లలకు అందుబాటులోకి. నిన్న జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసినాం. తట్టుకోలేక ఇవాళ విమర్శల మీద విమర్శలు. అంటే నిన్నటిదాకా మీరే ఉన్నారు, ఉద్యోగాలు ఇవ్వరైతే నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా లీకేజ్ చేసి మరి అబాస్ పాలైనరు. ఇవాళ మనల్ని రకరకాలుగా విమర్శిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, యువకులు అందరూ అర్థం చేసుకొని ఈ పార్టీ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించాలని కోరుతూ, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే నైజం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వంది. ఆ రోజు కూడా మరి వైఎస్